హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ? ఈ రోజు క్లాసుని ప్లెయిన్ బ్లౌజ్ ప్రిన్సెస్ కటింగ్ ని ఎలా సింపుల్ గా ఈజీగా ఫాస్ట్ గా స్టిచ్చింగ్ చేయాలన్నది చూపిస్తానండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వరల్డ్ ఛానల్లోని blouse classes, dress classes, frock classes start అయినాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నంబర్ కి మెసేజ్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. 2 ఇంచీలు వెడల్పుని మనం హెమ్మింగ్ బెల్ట్ ని కటింగ్ చేసుకుని ఫోల్డ్ చేసి ఓపెన్ గా ఉన్న అంచులు మనం ఇలా బ్లౌజ్ అంచుకు పెట్టి పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్చింగ్ చేస్తే మీకు కరెక్ట్గా 3/4 ఇంచు వెడల్పుని మీకు హెమ్మింగ్ బెల్ట్ అన్నది వస్తుంది. చక్కగా ఏంటంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఒకటే వెడల్పుని వస్తుంది. వర్క్ ఈజీగా చాలా ఫాస్ట్ గా అవుతుంది. ఇలా ఇక్కడ ఇలా ఓపెన్ చేసి హెమ్మింగ్ బెల్ట్ వైపు ఒక టాప్ స్టిచ్ వేస్తే ఫినిషింగ్ చాలా బాగుంటది వెనక వైపుకి తిప్పేటప్పటికి. ఇలా వెనక వైపుకి తిప్పిన తర్వాత మధ్యలో చేసి మనం మిషన్ కుట్టు మార్చుకుని 5వ నెంబర్ కుట్టు కుట్టామనుకోండి, లూజ్ కుట్టు అంటే పెద్ద పెద్ద కుట్టు వేస్తే తర్వాత హెమ్మింగ్ చేసినప్పుడు విప్పేయచ్చు. చూసారా, వెనక్కి తిప్పి వెంటనే కుట్టు వేస్తాం. ఇంకా ఫోల్డింగ్లు చేసుకుని ఇవన్నీ మనకి టైం వేస్ట్ ఉండదు అనమాట. తర్వాత షోల్డర్ నుంచి ఇలా స్ట్రైట్ గా ఫోల్డ్ చేస్తే నడుం దగ్గర రెండు అంచులు సమానంగా ఒక దాని మీద ఒకటి ఉండేటట్టు చూసుకోవాలి. షోల్డర్ సెంటర్ కి ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ మీరు డాట్ వేస్తే భుజాలు జారకుండా ఉంటాయి. ఇంచి టేప్ తో పని లేకుండా ఎక్కడ ఫోల్డ్ చేయాలి ఏంటి అనేది ఆలోచన అవసరం లేదు. షోల్డర్ కి కరెక్ట్ గా సెంటర్ లోని అర ఇంచు మార్జిన్ తీసుకుని పొడవు వచ్చేటప్పటికి ఒక 4.5 ఇంచుల వరకు ఈ పొడవును వేసుకుంటూ వచ్చేయండి, అంతే. రెండో వైపు కూడా సేమ్ ఇలాగే డాట్ వేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ దగ్గరికి వచ్చేటప్పటికి ఇది చూడండి, ఇక్కడ ఇలా పట్టుకుని ఫస్ట్ ఆర్మ్ రౌండ్ వైపు మనకి షేప్ ఏదనేది ఇలా చూసుకోండి. ఇలా ఇది పీస్ ఇక్కడ కదా, ఇది ఇటువైపు ఇది ఇటువైపు ఇలా ముందు చూసుకొని ఒకవైపు ఏమో ఆర్మ్ రౌండ్ వైపు నుంచి స్టార్ట్ అవుద్ది, ఒకవైపు ఏమో కింద నడుము దగ్గర నుంచి స్టార్ట్ అవుద్ది. అంటే బాడీ కింద ఉండి ఈ సైడ్ పార్ట్ పైన భాగం వైపు ఉండేటట్టు మీరు పార్ట్ ని స్టిచ్ చేస్తే ఈజీగా మీకు అవుతుంది. ఇది చూసారు కదా, ఇలాగా పాదం ఖర్చు వెడల్పుని ఫస్ట్ చెస్ట్ కట్ పాయింట్ కి కట్ పెడతాం కదా, అక్కడ వరకు కుట్టు వచ్చేటట్టు చూసుకోవాలి, రెండు కలిసేటట్టు. ఆ తర్వాత ఈ ఇటువైపు అంచుల్ని ఇలా కరెక్ట్ గా సమానంగా పట్టుకుని స్టిచ్ చేయాలి. ఎక్కడైనా ఎక్కువ తక్కువలు అవుతుంది అనిపిస్తే ఏది తక్కువ అవుతుందో అది కొద్దిగా స్ట్రెచబుల్ చేయాలి. అసలు కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా కటింగ్ చేస్తే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆ ప్రాబ్లమ్స్ రావు. చూసారు కదా నాకు ఎంత ఈజీగా సరిపోతుందో అలా అన్నమాట. ఎప్పుడు కూడా డబుల్ స్టిచ్ అన్నది వేసుకోవాలి. ఇటు చూడు, ఇటువైపు అయిన తర్వాత ఇటువైపు పార్ట్ ఎప్పుడు కూడా మళ్ళీ నడుము వైపు నుంచి స్టార్ట్ అవుద్ది. అంటే మిడిల్లో ఉన్న పార్ట్ కింద పెట్టాలి, సైడ్ పార్ట్ పై భాగం వైపు ఉండేటట్టు మీరు స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తే రెండు వైపులా కూడా అందంగా మీకు ఫినిషింగ్ అన్నది వస్తది. ఈ చెస్ట్ పాయింట్ రెండు సమానంగా పట్టుకున్నారా, అక్కడి నుంచి మళ్ళీ అంటే నీడిల్ కింద ఉండి పాదం ఎత్తి మళ్ళీ ఇటువైపుకి ఇలా సమానంగా పట్టుకుని స్టిచ్చింగ్ చేసేయాలి. అప్పుడు ఆటోమేటిక్ గా క్లాత్ అనేది దానికి అదే సెట్ అవుతుంది అనమాట. ఇది చూడండి, ఇలా ఇంతవరకు వచ్చిన తర్వాత నీడిల్ కింద ఉండి పాదం ఎత్తి మళ్ళీ ఇలా తీసుకురావాలి ఆ చెస్ట్ పాయింట్ దగ్గర నుంచి. అప్పుడు ఫినిషింగ్ మీకు పర్ఫెక్ట్ గా వస్తుంది. సరేనా? ఇలా మనకి స్టిచ్చింగ్ అయిన తర్వాత బ్యాక్ పార్ట్ లో ఎలా అయితే మనం హెమ్మింగ్ బెల్ట్ వేసుకున్నాం సేమ్ మెథడ్ లోని సేమ్ క్లాత్ నే మనం అంటే సేమ్ వెడల్పే తీసుకుని మనం ఇక్కడ కూడా వేసుకుంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా హెమ్మింగ్ బెల్ట్ ఒకటే వెడల్పుని పర్ఫెక్ట్ గా ఉంటది అనమాట. లోపల వైపుకి మడిచే క్లాత్లు కూడా స్ట్రైట్ గా నీట్ ఫినిషింగ్ తో ఉండాలి, అప్పుడే మీకు బ్లౌజ్ అందంగా కనిపిస్తుంది. చూసారు కదా, ఇలా హెమ్మింగ్ బెల్ట్ వేసేసి పైనుంచి టాప్ స్టిచ్ వేయాలి. ఆ తర్వాత ఇలా జస్ట్ ఇలా లోపలికి తిప్పితే ఏమవుతుందంటే ఫోల్డింగ్ ఉంటది కాబట్టి నీట్ గా మీకు ఒక్కసారి ఇలా ఫోల్డ్ ఇలా వెనక్కి తిప్పేస్తే సరిపోద్ది అనమాట. టైం చాలా చాలా సేవ్ అవుతుంది అండ్ ఫినిషింగ్ కూడా అంతే బాగుంటది. సరేనా? ఇప్పుడు ఇవి రెండు ఇలా స్టిచ్ అయిన తర్వాత సెంటర్ కి పర్ఫెక్ట్ గా మీరు ఫోల్డింగ్ చేయాలి. అంటే బ్యాక్ పార్ట్ హుక్లు అనుకోండి, బ్యాక్ పార్ట్ ని సెంటర్ ఫోల్డ్ చేసి కట్ చేసి హుక్ బెల్ట్ I belt వేయాలి. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ హుక్ బెల్ట్ వేస్తున్నాను, హుక్ అంటే ఓపెన్ అనమాట. అందుకని సమానంగా ఫోల్డ్ చేసి సెంటర్ కింద కట్ చేయండి. ఆ తర్వాత హుక్ బెల్ట్ కూడా ఏదైతే హెమ్మింగ్ బెల్ట్ కి వాడారో సేమ్ అదే పీస్ ని మీరు హుక్ బెల్ట్ కి వేసేసుకోవచ్చు. అంటే 2 ఇంచుల వెడల్పుని కటింగ్ చేస్తారు. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఓపెన్ గా ఉన్న అంచులు ఇలా పెట్టి ఇక్కడ ఫస్ట్ ఒక అర ఇంచు అటువైపుది ఫోల్డ్ చేసి నడుము వైపుది ఇలా పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్చింగ్ చేసుకుంటూ ఓపెన్ గా ఉన్న అంచులు మన హుక్ బాడీ అంచుకు పెట్టి స్టిచ్ చేస్తారు. దాని తర్వాత ఇలా ఓపెన్ చేసి ఇది కూడా ఫోల్డింగ్ తో ఉంది కదా, వెనక్కి తిప్పి ఈ ఫోల్డింగ్ అంచు అంటే ఒక కుట్టు కుట్టేయడమే. దీనివల్ల మీకు ఫినిషింగ్ ఉంటది, వర్క్ కూడా చాలా ఫాస్ట్ గా అవుతుంది. సరేనా? అంతే. ఇలా స్టిచ్ చేసి అడ్డుగా కూడా ఇలా స్టిచ్ చేసి ఇక్కడ లాక్ చేసి తీసేయడమే. ఇక్కడ నెక్ దగ్గర ఎక్కువగా ఉన్నది కరెక్ట్ గా అంచుకి ఇలా కట్ చేసి తీసేయండి. ఇంకా I belt 2 ఇంచులు వెడల్పు ఉండాలి. ఇది కూడా ఫోల్డింగ్ మీదే 2 ఇంచులు వెడల్పు ఉండి ఇలా పెట్టి మనం స్టిచ్ చేసి కింద ఒక అర ఇంచు ఉంచి ఇలా ఫోల్డ్ చేసి ఇలా ఫినిషింగ్ చేసేయండి. ఆ తర్వాత దీన్ని ఇలా ఓపెన్ చేస్తే ఈ ఫోల్డింగ్ మీకు ఈ కుట్టు మీదకి ఇలా వచ్చేటట్టుగా ఇలా చూసుకోండి. ఇలా చూసుకుని ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ చేసేయండి. సరేనా? ఇలా స్టిచ్ చేసి తర్వాత ఇలా తీసుకొచ్చి ఇలా ఫోల్డింగ్ వైపు స్టిచ్ చేసేయడమే. మళ్ళీ మళ్ళీ ఫోల్డింగ్లు ఏమి పెట్టాల్సిన అవసరం లేదనమాట. ఆ తర్వాత షోల్డర్ జాయింట్లు దగ్గరకు వచ్చేటప్పటికి మీరు మెడ వైపు ఒక పావించు ఎక్స్ట్రా డౌన్ చేస్తే షోల్డర్ జారేవి కూడా అసలు జారకుండా పట్టుకుని ఉంటాయి. అంటే అరేంజ్ మార్జిన్ తో మనం కటింగ్ చేస్తాం, కానీ ఇక్కడ మెడ వైపు 3/4 ఇంచుని ఇక్కడ అంటే హ్యాండ్ వైపు అరేంజ్ పెట్టి ఇలా మనం స్టిచ్చింగ్ చేసామనుకోండి, మీరు మార్కింగ్ చేసుకుని బిగినర్స్ అయితే ఇలా స్టిచ్ చేస్తే బ్లౌజ్ ఫినిషింగ్ గాను ఉంటది, షోల్డర్ జారకుండా కూడా ఉంటది. మెడ వైపు 3/4 ఇంచు, హ్యాండ్ వైపు అర ఇంచు మార్కింగ్ పెట్టి ఇలా లైన్ గీస్తే 3/4 ఇంచు మెడ వైపు డౌన్ అవుతుంది అనమాట. ఎప్పుడు కూడా షోల్డర్ స్టిచ్చింగ్ లో కూడా డబల్ స్టిచ్ అన్నది ఉండాలి. సరేనండి. ఇలా స్టిచ్ చేసేసిన తర్వాత ఇటువైపు క్లాత్ ఎక్స్ట్రాగా అనిపిస్తే కట్ చేయొచ్చు, లేదనుకుంటే కట్ చేయకపోయినా సరే పర్వాలేదు. ఇప్పుడు హెమ్మింగ్ బెల్ట్ కి 1 ఇంచు వెడల్పుని క్రాస్ ముక్కలు కటింగ్ చేసి జాయింట్లు చేసి ఇలా పెట్టినప్పుడు మెడ దగ్గర పెట్టినప్పుడు ఒక పావించ్ మార్జిన్ తో స్టిచ్చింగ్ చేయాలి. హెమ్మింగ్ బెల్ట్ ని కొద్దిగా లాగి పెట్టి పెడుతూ స్టిచ్ చేయాలి. బాడీని అలాగే ఉంచుతాము, జస్ట్ హెమ్మింగ్ బెల్ట్ ని మాత్రం కొద్దిగా స్ట్రెచబుల్ చేస్తూ స్టిచ్చింగ్ చేస్తే మీకు మెడ అంతా కూడా ఫ్రంట్ బ్యాక్ కూడా ఒంటికి అంటి పెట్టినట్టుగా బాగా వస్తది. ఎక్కడ ఎత్తి పెట్టినట్టు లేకుండా లూజ్ లేకుండా పర్ఫెక్ట్ ఫినిషింగ్ తోని మీకు వస్తది. కరెక్ట్ గా పాదం ఖర్చు వెడల్పుని మాత్రమే స్టిచ్చింగ్ చేయాలి. ఇక్కడ పావించు క్లాత్ ఉంచి ఇలా ఫోల్డ్ చేసి ఇలా మీరు లాక్ చేసేస్తే ఇక్కడ మీకు అంచు ఫోల్డింగ్ మళ్ళీ ఫోల్డ్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. సరేనా? ఇప్పుడు ఇలా తీసి కరెక్ట్ గాని ఈ ఖర్చు ఎంత ఉంటే అంత ఈ హెమ్మింగ్ బెల్ట్ ని మళ్ళీ ఫోల్డింగ్ చేసి ఖర్చు వరకు స్టిచ్ చేస్తే మీరు పాదం ఖర్చు స్టిచ్ చేశారు కాబట్టి ఫోల్డింగ్ కూడా మీకు కరెక్ట్ గా పావించు మార్జిన్ తోనే వస్తుంది అనమాట. ఇది వెనక వైపుకు తిప్పి మీరు హెమ్మింగ్ చేసేటప్పటికి సమానంగా ఒకటే లైన్ లోకి వస్తది. ఇలా మీరు ఇప్పుడు ఈ ఫోల్డింగ్ కూడా మీకు పై భాగం వైపు కనిపిస్తుంది కాబట్టి ఒకే లెవెల్లో ఉండేటట్టు చూసుకుంటూ స్టిచ్ చేయాలి. ఒక దగ్గర వెడల్పు ఒక దగ్గర సన్నం చేయకూడదు. దీనివల్ల ఏంటంటే మీకు మెడ అందంగా ఫినిషింగ్ వస్తది. సరే అండి, back side hemming belt hemming కూడా లైన్ గా ఉంటే ఆ బ్లౌజ్ అందమే వేరనమాట. ప్లెయిన్ బ్లౌజ్ కి ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఈ ఖర్చులు చూసుకోవాలి. ఈ తర్వాత హ్యాండ్ కి ప్లెయిన్ బ్లౌజ్ అయినప్పటికీ కూడా శారీలో కట్టు చెంగులో నా బార్డర్ తీసి ఇక్కడ ఇలా జాయింట్ చేశాను. ఇది ఆల్రెడీ మీకు నేను ఈ వీడియో షేర్ చేశాను, అది లింక్ ఇస్తాను, కామెంట్స్ లోని పిన్ చేసి లింక్ ఇస్తాను, చూడండి. నార్మల్ గా ప్లెయిన్ హ్యాండ్ అనుకోండి, మనకి ఇలాగే సేమ్ నడుంకి ఎలాగే వేసామో హెమ్మింగ్ బెల్ట్ వేసేసుకుని ఆ తర్వాత ఒకదాని మీద ఒకటి రైట్ సైడ్ రెండు లోపల వైపు ఉండేటట్టు పెట్టుకుని ఏదో ఒకవైపు లోతు తీసుకోవాలి. హెమ్మింగ్ బెల్ట్లు వేసిన తర్వాత మాత్రమే మీరు లోతు అనేది తీసుకోవాలి. నేను బార్డర్ ని స్టిచ్చింగ్ చేయడం వల్ల ఏంటంటే అది శారీకి ఇది కాటన్ శారీ అండి, నేత శారీ అంటాం కదా అదనమాట. చక్కగా మీకు బార్డర్ ఉండడం వల్ల ఏంటంటే శారీకి మ్యాచ్ అయ్యి పర్ఫెక్ట్ గా లుక్ వస్తుంది. కట్టు చెంగు దగ్గర ముక్క తీసాం కదా, అక్కడ కాటన్ క్లాత్ ఏదన్నా మనం జాయింట్ చేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ సెంటర్ నుంచి 2 ఇంచీలు, అటువైపు నుంచి ఖర్చులకి 2 ఇంచీలు మనం బ్లౌజ్ పెడతాం కాబట్టి వదిలేసి ఈ రెండు మార్కింగ్లకి సెంటర్ పాయింట్ తీసి అక్కడ లోతు తీస్తే మీకు పర్ఫెక్ట్ గా వస్తది. ఆ సైజు ఈ సైజు అని ఏముండదు, జస్ట్ హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసి అక్కడి నుంచి ఇక్కడికి లోతు తీసేయడమే. అరించు మాత్రమే లోతు తీస్తాం ఏ సైజు వాళ్ళకైనా సరే. సరేనండి, అంటే ఫ్రంట్ కి బ్యాక్ కి 1 ఇంచ్ వేరియేషన్ చూపిస్తాం అంతే. ఇలా కటింగ్ చేసేసి నీట్ గా ఇప్పుడు జాయింట్లు చేసేసుకోవడమే. ఎప్పుడు కూడా హ్యాండ్ జాయింట్ కి బాడీ కింద ఉండాలి, హ్యాండ్ పైన ఉండాలి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకే కుట్టయి ఉండాలి. సరేనా? ఇప్పుడు ఇలా పెట్టినప్పుడు మనం లోతు తీసుకున్నది ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు చూసుకుని ఈ హ్యాండ్ సెంటర్ పాయింట్ భుజం కుట్టు దగ్గరకు వచ్చేటట్టు పిన్ పెట్టుకుని ముందు పార్ట్ ఏదైతే ఉందో అది రెండు అంచులు సున్నితంగా పట్టుకుని ఇలా చూసుకుని ఆ చివరి నుంచి కుట్టు స్టార్ట్ చేయాలి. అంతే తప్ప మధ్యలో కుట్టు వేసి తర్వాత మళ్ళీ తిరగేసి మళ్ళీ ఇంకో కుట్టు ఇటువైపు కుట్టడం ఇలాంటివి చేయకూడదు. దానివల్ల హ్యాండ్ దగ్గర ముడతలు ఎక్కువగా వస్తాయి. ఇలా కుట్టడం వల్ల మీకు ఫినిషింగ్ కూడా ఉంటది, ముడతలు గట్రా ఏమీ రావు బ్లౌజ్ కి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకా ఇంపార్టెంట్ గా బ్లౌజ్ కి మాత్రం ఇలాగే కుట్టాలి, సరేనండి. డ్రెస్సులు కానీ ఏదైనా ఇదే పద్ధతి, కానీ బ్లౌజులకి మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా సెంటర్ నుంచి ఇటువైపు కుట్టి మళ్ళీ తిరగేసి అటువైపు నుంచి అలాంటివి చేయకూడదు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా ఒక కుట్టే ఉండాలి, డబుల్ స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, హ్యాండ్ స్టిచ్ చేసినప్పుడు ఇలా లుక్ వచ్చింది. ఇప్పుడు ఫిట్టింగ్ నాకు నడుము 30 ఇంచులు, 30లో సగం 15, 15లో సగం 7.5. ఈ 15 బ్యాక్ పార్ట్ లో పెట్టుకోవాలి. ఈ చివరి నుంచి నడుము ఫస్ట్ కొలుచుకోవాలి ఎంత ఉంది అనేది. 15 ఇంచులు ఎక్కడికి వచ్చిందో చూసుకుని ఒక మార్కింగ్ పెట్టుకుని మిగిలింది ఎంత అయితే ఉందో చూసుకుని దాన్ని సగం సగం అటు ఇటు ఖర్చులకి పంచేయాలి. నాకు 3.5 మిగిలింది అంటే ఇటువైపు పావు తక్కువ 2, ఇటువైపు పావు తక్కువ 2 వచ్చింది. మన ఖర్చులు 2 ఇంచులు పెట్టినప్పటికీ ఈ డాట్స్ అవి ఇవి అన్ని వేసిన తర్వాత ఎంత ఖర్చు ఎంత క్లాత్ మిగులుతుందో తెలియదు కాబట్టి ఇలా కొలుచుకుని ఖచ్చితంగా చూసుకోవాలి. ఇటువైపు నడుములో నాలుగో వంతు అనేది హుక్ బెల్ట్ తో పాటు పెట్టాలి, ఇటువైపు I belt తో పాటు పెట్టాలి, సరేనా. I belt వదలకూడదు, చూడండి I belt తో పాటు పెట్టాలి అంతే. ఇప్పుడు హ్యాండ్ ఇలా ఫోల్డ్ చేసుకుని హ్యాండ్ లూజ్ మీరు ఎంతకైతే మార్కింగ్ చేశారో అంతకి మార్కింగ్ అన్నది పెట్టండి. నేనైతే 5.5కి ఇలా ఇక్కడ ఇలా మార్కింగ్ అన్నది ఇలా చేస్తున్నాను, సరేనా. దాని తర్వాత ఖర్చులు 2 ఇంచులు కదా, ఈ చంక భాగం దగ్గర నుంచి లోపల వైపుకి మీరు బ్లౌజ్ ఖర్చులు ఎంత అయితే పెట్టారో అంతకి ఒక మార్కింగ్ చేయండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ నుంచి చంక భాగం దగ్గరికి, చంక భాగం దగ్గర నుంచి నడుం భాగంకి లైన్ గీసేయండి, అంతే. ఈ లైన్ మీద స్టిచ్చింగ్ చేస్తే సరిపోద్ది. ఫస్ట్ హ్యాండ్ 2 అంచులు సమానంగా పట్టుకుని ఇక్కడ లాక్ చేసి కొంత దూరం ఇలాగా కుట్టిన తర్వాత చంక కుట్లు 2 ఒకదాని మీద ఒకటి ఇలా వచ్చేటట్టు చూసుకుని ఇక్కడ వరకు ఇలా కుట్టు కుట్టండి. ఆ తర్వాత నడుం దగ్గర 2 మార్కింగ్లు కరెక్ట్ గా కలిపి పట్టుకుని ఈ లైన్ లో స్టిచ్చింగ్ చేసేయండి, అంతే. దాని తర్వాత ఎక్స్ట్రాగా మీరు ఇంకొక 2 కుట్లు అన్నది పాదం ఖర్చు వెడల్పుని ఇంకొక 2 కుట్లు అన్నది వేసుకోవాలి, సరేనండి. ఈ రకంగా ఇంకొక 2 కుట్లు వేసుకోవచ్చు. దాని తర్వాత ఏంటంటే మీకు సైడ్ క్లాత్లు ఎక్కువ తక్కువ ఏదైనా వస్తే చక్కగా కట్ చేసుకుని స్ట్రైట్ గా మీరు ఇలా ట్రిమ్ చేసేసుకోవాలి. ముందు కొలత కొలుచుకుని మాత్రం ఫిట్టింగ్ చేసుకుంటాము, మిగిలిన క్లాత్ ని ఇలా ట్రిమ్ చేసుకుంటే స్ట్రైట్ గా మీకు లుక్ వస్తుంది. చూసారు కదా, ఇలా ఓపెన్ చేసి చూస్తే మీకు ఈ బార్డర్ అంచులు కూడా అంటే చంక భాగం దగ్గర కుట్లు కూడా సమానంగా కలవాలన్నమాట. ఇలా ఫినిషింగ్ అన్నది వస్తది. నేను ఒకవైపు ఫిట్టింగ్ చేసేసాను, సేమ్ అదే రకంగా రెండో వైపు కూడా ఫిట్టింగ్ చేసేయండి. ఆ తర్వాత బ్లౌజ్ ఎలా వచ్చింది అన్నది చూపిస్తాను. ప్రిన్సెస్ కటింగ్ అనేది ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉందండి. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఎవరికైనా సరే బాగుంటది. మనకి చెస్ట్ సూదిగా ఎత్తిపట్టినట్టుగా ఉండకూడదు అని అనుకున్న వాళ్ళందరికీ ప్రిన్సెస్ కటింగ్ అనేది బాగా నచ్చుతుంది. మన లక్ష్మీ ఫ్యాషన్ వాళ్ళ ఛానల్లోనే ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ అయినాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి.